ఎవతివే నువ్వు?
ఓ, మీరంతా గుడ్డివాళ్ళా? కళ్ళు కనిపించవా? నేను కిరణ్ బేడిని.
దాన్ని చంపి కాల్చి బూడిద చేశావు.
అదే బూడిదిప్పుడు జ్వాలయ్యి మీ ముందు నుంచుంది.
ఏందమ్మా నువ్వు మాట్లాడితే? చచ్చినోళ్ళు బతికి రావడానికి ఇదేమన్నా విట్లాచార్య సినిమానా? పో నువ్వు దేవుడివా? డబల్ యాక్షన్ అని చెప్పు, బతికిపోతావు. దయ్యాన్నని మాత్రం చెప్పకు, ప్రశాంతంగా ఉండలేం.
ఆ ప్రశాంతంగా ఉండనివ్వను, నేనందుకే వచ్చాను. దెయ్యాలు భూతాలు పెట్టే టార్చర్ టెన్ పర్సెంట్ అయితే ఈ కిరణ్ బేడీ పెట్టే టార్చర్ నూటికి నూరు out and out gulab jam.
మాటి మాటికి కిరణ్ బేడి కిరణ్ బేడి అని రెచ్చిపోతున్నావంటే మా చేతుల్లో బూడిదైన వాళ్ళెవరూ ఇంతవరకు బతికి బట్టకట్టలేదు.
ఇదే మాటని పబ్లిక్కి చెప్పండి, ప్రెస్కి చెప్పండి, టీవీకి చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వండి. కిరణ్ బేడీని చంపింది మేమే అని ఒప్పుకోండి. అంత దమ్ముందా? ఆ? మీరు చెప్పరు, చెప్పించకుండా నేను వదలను. అందుకేరా నేనిక్కడికొచ్చింది.
వాసనే ఒసామా బిన్ లాడెన్ కన్నా నీకు బ్రెయిన్ ఎక్కువే ఉంది.
బ్రెయిన్ ఉండి ఏం లాభం? మాతో పెట్టుకుంటే నువ్వు దిక్కులేని చావు చస్తావు. మేము ఎలాంటి దుర్మార్గులో తెలుసా?
మీ దుర్మార్గాల లిస్ట్ నాకు తెలుసులేవయ్యా. పేదవాళ్ల భూముల్ని కబ్జా చేయడం, మంత్రుల్ని మీ గుప్పెట్లో పెట్టుకుని అధికారం చలాయించడం, ఎట్సెట్రా ఎట్సెట్రా.
ఏయ్, చాలా ఆపవే. శివంగి లాంటి కిరణ్ బేడీనే కాల్చి బూడిద చేశావు. పిచ్చుక లాంటి నువ్వు మాకు లెక్క.
కానీ నా గురించే మీకు తెలీదు. ఆ కిరణ్ బేడిది బాల్కనీ భాష స్టాండర్డ్ మాట, కానీ నాది పక్కా నేల క్లాసు, నాటు డైలాగ్. అంతే తేడా. తను విచారించిన తర్వాత కొట్టేది లాఠీతో, కానీ మనం ముందు బాజా, ఆ తర్వాతే మాట. అది మన స్టైల్.
ఏయ్, నిన్ను
వెళ్దాం పదా వెళ్దాం పదా. దీంతో మాటేంటి? చీటికి మాటికి సీమట పక్కల సిరపట్లాడిపోతున్నావే. చూడు చెల్లె, నా సూపట ఎందరో ఆడపిల్లలు రెడ్ లైట్ ఏరియాలో అల్లాడిపోతున్నారు తెలుసా?
మీరు మరీ ఇంత చెత్త నా కొడుకులా?
ఏయ్!
ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతున్నావు. ఎవరే ఎవరే నువ్వు?
మీరు బెంజ్ కార్లో తిరిగే కొడుకులని నాకు బాగా తెలుసు. నాకేదన్నా చిన్న అపాయం కలిగినా అందుకు కారణం మీరేనని గవర్నర్ నుండి రాష్ట్రపతి దాకా లెటర్లు రాశాన్రా నా రాజా. నేను పుట్టింది పాలకొల్లు, నన్ను పెంచి పోషించింది ఈ జనం. నేనిక్కడికి రావడానికి కారణం మీరు చేసిన పాపాలు. నా చేతి రేఖల్లో నలుగురిని చంపుతానని రాసుంది. ఆ పుణ్యాత్ములు మీరే.
ఎంత ఫ్యాంటాస్టిక్గా మాట్లాడుతున్నావే. ఇదిగో బాబుతే, నాది దీనిది ఒకటే క్యారెక్టర్, ఒకే జాతి. ఏ చెయ్యవా? సరే వదిలే, నేనే దండ పెడతాను.
కిరణ్ బేడిని హత్య చేసి తన పేరు అంతరించిందనుకుంటున్న మీ అందరికీ ఒక మాట చెప్తాను వినండి. గాల్లో కలిసిపోయిందనుకుంటున్న కిరణ్ బేడి ఆత్మ మీద ఒట్టేసి చెప్తున్నా, మీ అందరి ప్రాణాలు ఇదే మట్టిలో కలపకపోతే నా పేరు పాలకొల్లు భాగ్యలక్ష్మి కాదురా.
పాలకొల్లుకే భాగ్యలక్ష్మిలో బంధానికే
Good morning.
నమస్తే మేడం. మేడం, వీళ్ళకి జరిగిన అన్యాయం గురించి చెప్పాలని వచ్చారు.
ఏమైంది?
ఏయ్! మర్యాదగా సైన్ చేయి.
ఎట్టి పరిస్థితుల్లో సంతకం పెట్టను, నా ప్రాణం పోయినా పెట్టను.
ఏయ్!
అయ్యయ్యో, ఆయనే చెయ్యొద్దయ్యా, మీకు పుణ్యం ఉంటుంది, మీకు చేతులతో మొక్కుతాను, ఆయనే చెయ్యొద్దయ్యా. అయ్యో, వాడినేమి చెయ్యొద్దు, వదలండిరా, వదలండి. ఏమయ్యా, సంతకం పెట్టయ్యా.
సైన్ చేయి.
ఇలా చూడండి, అక్కడేమో ప్రాణాలకు భయపడి మీ స్థలాన్ని అతని పేరు మీద రిజిస్టర్ చేసి ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం?
భయపడింది ప్రాణం గురించి కాదు తల్లి, మానం గురించి. ఆ రోజు ఆ పని చేసుండకపోతే ఆ రౌడీ వెధవులు వీళ్ళిద్దరి జీవితాల్ని నాశనం చేసుండేవాళ్ళు. రైతులకి ప్రభుత్వం సహాయం చేస్తుందని, చట్టం మా పక్షానే ఉందని మేము నమ్మేం చూడు, అదే అదేనమ్మా మేం చేసిన పెద్ద తప్పు.
ఈ విషయం గురించి కంప్లైంట్ ఇస్తే ఎవరూ పట్టించుకోలేదమ్మా. నీకేమయ్యా, ఇద్దరు వయసుకొచ్చిన కూతుళ్ళున్నారు, నువ్వు ఎలాగైనా బతికేయగలవంటూ చాలా అసహ్యంగా మాట్లాడారమ్మా.
మేం మీ గురించి ఎంతో విన్నాం, ఎందరికో మీరు న్యాయం జరిగేలా చూశారని కూడా విన్నాం. ఇప్పుడు మా అమ్మాయిల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మేం మిమ్మల్నే నమ్ముకున్నాం తల్లి. దయచేసి మాకు దారి చూపించు తల్లి, దయచేసి మాకు దారి చూపించు తల్లి.
అయ్యో అమ్మా, ఏంటమ్మా ఇది? లేవండి.
మాకు న్యాయం జరిగేలా చూడు తల్లి, న్యాయం జరిగేలా చూడు.
ఏమే డూప్లికేట్ కిరణ్ బేడి, ఇంత పొద్దున్నే నేను నీకు గుర్తొచ్చానంటే?
డూప్లికేటే, కానీ నేనిచ్చే కోటింగ్ మాత్రం ఒరిజినల్. అందుకే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి అనే తేడాలేమీ ఉండవు.
సరే, ఇంతకీ విషయం ఏంటి?
నువ్వు మల్టీప్లెక్స్ షాపింగ్ మాల్స్ కట్టడానికి survey number one sixty two bar eight Madhavarao భూమిని దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి లాక్కున్నావు కదా. మర్యాదగా ఆ పేపర్స్ తిరిగిచ్చేయి.
ఇదేమన్నా పాలకొల్లు టౌన్లో చీప్గా వ్యాపారం చేసే స్థలం అనుకున్నావా? ఇది హైదరాబాద్. ఒక్క గజానికి కూడా ఎంత ఎంత రేటు పలుకుతుందో తెలుసా?
అందుకేరా మర్యాదగా ఇచ్చేయమంటోంది.
నేను కబ్జా చేసిన స్థలాల్లో ఇది ఎన్నోదో నాకే తెలీదు. ఒక్కసారి నా కన్ను పడిందంటే ఆ స్థలం నాదే. పెట్టే phone.
Coming eighteen builder D'Souza N R I వాళ్ళ పార్ట్నర్షిప్తో గచ్చిబౌలిలో బయోటెక్ పార్కుకి భూమి పూజ చేస్తున్నారు మేడం.
నువ్వు దానిలాగే జెంట్స్తో చనువుగా ఉంటావు, నేర్చుకో.
లేవండి.
నరసింహ, వాళ్ళని రమ్మను.
Now what we have
రండి, రండి.
Now we have to dig the land.
Okay.
That's called భూమి పూజ.
తీసుకోండి.
ఆ పంతులు గారు డిగ్ విత్ this.
ఇక్కడ
Okay.
ఎక్కడ?
ఇక్కడే ఇక్కడే.
Here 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 dig.
Here?
Oh <laughs> great great. Madam, you also.
Go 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 go. No సిగ్గు, cut the land.
Oh fantastic.
Bhupathi, నువ్వు ఓ దెబ్బై.
నేనా?
Come on.
He wants me to dig. Oh Narasimha, ఏంటి సౌండ్?
ఇంకోసారి తవ్వు. తవ్వు.
Sound sound. Narasimha, ఏంటి, ఏమై ఉంటుంది?
ఏ భూపతి, మన అదృష్టం గట్ట కొట్టింది గురు. నిధున్నట్టుంది గురు.
అవునా?
నిధే?
నిజాలు తాతుంటాడు. విఘ్నేశ్వర.
తవ్వు తవ్వు.
What's the sound, Bhupathi?
Mister Robert, this is very very luckiest land. Uh, some sound is coming. Listen, some gold is there inside the land.
Oh, you are very lucky.
You also, because you are my partner, na?
ఏ భూపతి, శివలింగం గురు, శివలింగం.
అరవకు, అరవకు, నరసింహ.
ఏయ్,
నోరు మూసుకో.
వదిలా శివలింగం గురు. ఏ టీవీ వాళ్ళు వచ్చి షూట్ చేయండి అయ్యా, వచ్చి షూట్ చేయండి.
వెళ్ళండి వెళ్ళండి.
వేల సంవత్సరాలుగా పూజలు లేకుండా ఈ భూమిలో కూరుకుపోయి ఉంది.
రే రే నరసింహ, కోట్లు ఖరీదు చేసే ల్యాండ్ రా.
మన అదృష్టం కొద్దీ ఇప్పుడు బయటపడుతుంది.
శివలింగం అని అరిచి పాడు చేయొద్దు.
శివలింగం ఏంటలా చూస్తారో, అందరూ దండం పెట్టుకోండి. శివ శివ శంకర భక్తవ కింకర. నా భక్తికి మెచ్చి నన్ను కరుణించి బయటకు వచ్చావా స్వామి? ఏ భూపతి, చూసావా శివలీలామృతం? శివుడు నన్ను మెచ్చి పైకే వచ్చే.
నోరు మూసుకో. రే నరసింహ, మూసుకోరా, పిచ్చిగాని పట్టిందా?
ఓం నమ శివాయ, ఓం నమ స్వామి. తండ్రి, నన్ను చూడటానికి పైకొచ్చావా స్వామి?
ఏ నోరు మూసుకో, పిచ్చిగాని పట్టిందా?
అవును గురు, ఈ స్వామిని చూడగానే నాకు నిజంగానే పిచ్చి పట్టింది గురు. ఏ భూపతి, మనం ఇప్పటిదాకా ఎన్నో కాంప్లెక్స్లు కట్టాం, గెస్ట్ హౌస్లు కట్టాం, ఫైవ్ స్టార్ హోటల్స్ కట్టాం.
ఏంటి? అవును అవును అవును.
ఇప్పుడు ఈ స్వామికి గుడి కడితే మనం చేసిన పాపాలన్నీ పోతాయి గురు.
అయ్యో, ఏ పిచ్చి పిచ్చిగా వాక్కు, నోరు మూసుకొని ఉండు.
అవును గురు. పంతులు గారు, ఆ గంగా జలాన్ని ఇవ్వండి.
చెప్పేది పట్టించుకోవేట్రా? ఏ
ఇవ్వమని చెప్తున్నా కదా, అర్థం కదా? ఇదివా
నరసింహ,
శంకరా నాద శరీరా పరా. ఓం నమ శివాయ. పిల్లలు, పెద్దలు, ఆడోళ్ళు, మగోళ్ళు అందరూ రండి.
అయ్యో దేవుడు.
భజన చేయండి, భజన చేయండి అమ్మా, చేయండి. ఓం
ఏం లేదు ఏం లేదు ఇక్కడ, వెళ్ళండి వెళ్ళండి.
ఏమండి ఆగండి.
నువ్వెందుకు ఇక్కడ? రావే,
భజమణి.
అంతా నాశనం అయిపోయింది.
What happened?
Oh Lord Shiva appeared.
It's a good sign, no?
గాడిద గుడ్డు సైన్. మా వాళ్ళ గురించి నీకేం తెలుసు? ఇది ఇండియా. కోట్ల రూపాయలు మట్టిలో కలిసిపోయినట్టే. ఈ నరసింహగాడిని.
పైకొచ్చాడమ్మా దేవుడు. ఆ విభూతి పెట్టుకుంటే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఆ నువ్వు కూడా పెట్టుకోమ్మా.
హలో, ఏంటి
అన్నా, నీకు అదృష్టం బంకలా అంటుకుంది.
ఏంట్రా నువ్వనేది?
అన్నా, నీ స్థలంలో దేవుడు ఉద్భవించాడన్నా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
ఏ సుబ్రహ్మణ్య స్వామి కాదు, శివలింగం.
నేను ఇక్కడ స్పాట్ లోనే ఉన్నాను. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వేలాయుధంతో పైకొచ్చాడు. చూడటానికి రెండు కళ్ళు చాలవన్నా.
నువ్వు ఏ స్థలం గురించి మాట్లాడుతున్నావు?
అదే అన్నా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ పక్కన ఫైవ్ స్టార్ హోటల్ కట్టాలని ప్లాన్ చేసావే, ఆ స్థలం గురించి.
పెట్రా ఫోను. వీటన్నిటికీ కారణం అదే.
పోకిరి పోలీస్గా మారినా కూడా నీ పాత స్టైలు మారినట్లేదు.
బుర్రలో బుద్ధి, భుజంలో శక్తి, గుండెలో ధైర్యం, ఇదే మన స్టైల్. ఇవన్నీ పుట్టుకతో వచ్చినాయి, ఎప్పటికీ తగ్గేది లేదమ్మా. నేను ఆ రోజే చెప్పాను ఆ రైతు స్థలం వెనక్కిచ్చేయమ్మా అని. విన్నావా? వినలేదు. ఒక్క స్థలానికి మూడు స్థలాలు పోయాయి.
మూడు స్థలాలా?
అయ్యో, మన వైజాగ్ హార్బర్ పక్కన సామిల్ కోసం పదెకరాల స్థలం ఉంచావు కదా, ఆ న్యూస్ ఇంకా అందలేదా? ఆ స్థలంలో కనకదుర్గ అమ్మవారు ఉద్భవించారు. అదే అయ్యుంటుంది చూడు. ఇప్పటికైనా నా మాట విను, లేకపోతే బాపట్ల జీడి మామిడి తోటలో వినాయకుడు, మంగళగిరి మామిడి తోటలో వీరాంజనేయుడు, ఖమ్మం ఖాళీ స్థలాల్లో యేసుక్రీస్తు, అంతెందుకు ఈ ఇంట్లో అల్లా ఉద్భవించినా ఉద్భవిస్తాడు.
తీసుకెళ్ళు.
మీకింకా నా రికార్డ్స్ గురించి తెలిసినట్లేదు. కొడితే కైలాసానికి, తంతే పాతాళానికి, భూమి మీద బతికే ఛాన్సే లేదు.
బెదరదు, జరగదు, తరగదు, కరగదు కిరీటి ఘాటి. బల్లే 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 బల్లెలు ఎవరికి చిక్కదు, ఎంతకి దక్కదు చుక్కలా సోకు. బల్లే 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 బల్లెలు ఎవరినైనా ఎదురిస్తుంది, ఎవరికైనా ఎదురొస్తుంది, ఎవరి మాట వినది పోరి ప్యారి బంగారి సింగారి. ఏసీడీసీ ఆడిస్తుంది, పోటీకొస్తే చిట్టి చించేస్తుంది బంజారి పింజారి. బంగారి సింగారి పాలకొల్లుకే భాగ్యలక్ష్మిరో పందానికే ఎండల్లే వచ్చిందే గుండెల్లో గుచ్చిందే లూటికే.
పేటలో పేదలు కోటలో రాజులు ఆశలు దీన్ని కూటికే. పల్లె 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 లూటి. పగటిలో మత్తులు రాత్రి రక్కులు ఐసురా దీన్ని మాటకే. పల్లె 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 లూటి. ఎవరి పిల్ల ఎవరి పిల్ల ఎదురే పడితే గుండె గుల్ల చూపే వేస్తే తంతే పోతారయ్యో ఆ భాగ్యం మనకేది. మాట మాట కలపాలంటే ఆట పాట ఆడాలంటే ఇంకా ముందుకు సాగాలంటే ఏది మనకేది డబ్బేది. బంగారి చింగారి పాలకొల్లుకే భాగ్యలక్ష్మిరో పందానికే ఎండల్లే వచ్చిందే గుండెల్లో గుచ్చిందే లూటికే.
అందరి తలరాతల్ని తారుమారు చేసిన మీ తలరాతల్ని నేనెలా మార్చి రాసానో చూసారా? చావు మేళం వాయించేవాళ్ళని, మోయడానికో నలుగురిని తొందరగా బుక్ చేసుకోండి. ఈ క్షణం నుండే మీ శవయాత్రకి సిద్ధం కండి.
ఇంత అనర్థం జరగడానికి కారణం నువ్వే. ఆ శివలింగం కనిపించగానే ఒళ్ళుపై తెలియకుండా రెచ్చిపోయావు. నీ ఎదవ సెంటిమెంట్ వల్ల కోట్ల రూపాయలు నష్టపోయాం.
అయ్యో, నేను పరమశివుడి భక్తుణ్ణి గురు. నా ఒంటి మీదకు పూనకం వస్తే నేనేం చేస్తుంటానో నాకే తెలీదు. ఎందుకు అందరూ కలిసి నన్ను దొబ్బుతున్నారు?
ఆ ఐపీఎస్ ఆఫీసర్ కిరణ్ బేడీ కన్నా ఈ డూప్లికేట్ ఆఫీసర్ జులుం ఎక్కువైపోయింది. దానడ్డు ఎలాగైనా తొలగించుకుందామనుకుంటే అది చస్తే దాని చావుకు కారణం మనమేనని గవర్నరుకు లెటర్ రాసిచ్చిందట.
మనం ఇలాగే దాని గురించి ఆలోచిస్తూ కూర్చుంటే రేపు శ్మశానంలో మన నలుగురికి సమాధులు కట్టడం గ్యారంటీ. దాని గురించి హరికథలు చెప్పడం మానేసి దాన్ని ఎలా పాతేలా ఆలోచించండి.
కొద్ది రోజుల్లో చాంద్రాయణగుట్ట బై ఎలక్షన్స్ ఉన్నాయి. ఇంతలో ఏమైనా జరిగితే గవర్నమెంట్లో మనకున్న గ్రిప్ పోతుంది. మన కంట్రోల్లో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏ పార్టీ అనేది పట్టించుకోకుండా ఎవడెక్కువ డబ్బులు ఇస్తే అందులోకి జంప్ అయిపోతారు. ఇంతకాలం మన దగ్గర చేయి చాచిన చిన్న చితక ఆఫీసర్లు కూడా మన మీదే ఎక్కేయాలని చూస్తారు. వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టుకోవాలంటే అధికారం మన గుప్పిట్లో ఉండాలి. అందుకే బై ఎలక్షన్లో నేనే నిలబడాలని డిసైడ్ అయిపోయాను.
అయ్యయ్యయ్యయ్యో, నీకు మెంటల్గా ఎక్కినా ఏందే? అసలు నాకు తెలవక అడుగుతాను, నిన్ను నమ్మి ఓటేసేది ఎవరు? ముందు నువ్వు నేల మీద నిలబడు, ఆ తర్వాత ఎలక్షన్లో నిలబడు.
చెత్త జనం మనలాంటి చెడ్డవాళ్లకు కాకుండా ఇంకెవరికేస్తారు ఓట్లు?
వారిని పాసుగారా, ఎన్ని విషయాలు తెలుసు నీకు? ఎన్ని పుస్తకాలు ఎప్పుడు చదివా? కరెక్టే, నువ్వు నేల మీదే కాదు ఆకాశంలో నిలబడ్డా గెలిచేస్తావు. నీకు దేవుడు పవర్ దేనే వాళ్ళహే.
చాంద్రాయణగుట్ట బై ఎలక్షన్స్ లో భూపతి పోటీ చేస్తున్నాడు. అక్కడ గొడవలు జరిగే అవకాశం ఉంది. సెక్యూరిటీ టైట్ చేయమ్మా.
Yes sir. Bhupathi ఎలక్షన్లో పోటీ చేస్తున్నాడు కదా, అతనికి అపోనెంట్గా ఎవరు నిలబడుతున్నారు?
వాడు నిలబడ్డమే ఫస్ట్ టైం మేడం. వాడికి పోటీగా నిలబడే ధైర్యం ఎవరికుంటుంది చెప్పండి?
ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి నామినేషన్ వేయటానికి ప్రయత్నిస్తే వాళ్ళ కథ అంతటితో ముగించేస్తాడు.
Three not four.
మీ బ్యాగులు పర్సులు సల్లంగుండాలమ్మా తల్లే, ఓ అమ్మ అమ్మ తల్లే, ఓ అమ్మ అన్నా అయ్యా, ఓ నోటి అన్నా అన్నా.
అది నాదిరా, నువ్వు నొక్కేకు. అక్క చెల్లి, నీ అందమైన చేత్తో ధర్మం చేయండి. కంపెనీ కావాలా?
నోరు మీరా సచ్చినోడా.
ఏంట్రా ఇది?
రూపాయి.
అయ్యి బాబు రూపాయే? ఓ రూపాయికి ఏమవుతుందిరా?
వస్తుందో రాదో నాకు తెలియదు కానీ బిచ్చమడిగారు వేశాను.
ఓయ్, మేమన్నా కామన్ పీపుల్స్ అనుకున్నావా? ఉదర్ దేకో బోర్డు.
ఏదో మన హైదరాబాద్ అలా అయిపోవాలి ఇలా అయిపోవాలి, పెద్ద హైటెక్ సిటీ అయిపోవాలని కలలు కంటారు. తెల్లవార్లు నైట్ క్లబ్లు తిరుగుతూ పోలీసు వాళ్ళు పట్టుకుంటే డబ్బులు ఇవ్వడానికి మీకు ఏ నొప్పి ఉండదే. అడ్డదారుల్లో సంపాదించిన దీన్ని చచ్చేలోగా నాలాంటి వాడికో పది రూపాయలు బెచ్చవేస్తే నీ సొమ్మేమన్నా పోద్దనుకున్నావా? లఫుట్లో బఫు.
బిచ్చగాళ్ళకి ఎంత కోపమైందిరా?
ఎవర్రా బిచ్చగాళ్ళు? రేయ్, ఈ చాంద్రాయణగుట్ట ఏరియాలో మా హవా ఎలా నడుస్తుందో నీకేమన్నా తెలుసా?
అన్ని పోలీస్ స్టేషన్ లో మా గురించి అడుగు తెలుస్తుంది.
ఏంద్రా రౌడీలా మాట్లాడుతున్నారు? లాగి పెట్టి ఒకటి ఇచ్చాను.
ఎవరి మీద చేయొద్దు.
ఓ వందుంటే అమ్మోయ్, ఓ పదైనా ఏ తల్లో, నీ బ్యాగులు పర్సులు సల్లంగుండాలమ్మో. ఆంటీ అయ్యో, ఆంటీ అయ్యో, ఆంటీ వెయ్యి, అమ్మా వెయ్యి.
ఏంటి వెతుకుతున్నారు?
చేంజ్.
అమ్మా, నిన్న తాజ్ హోటల్లో రెండు బిర్యానీలు తిని సప్లర్కి పాతిక రూపాయలు చాలా ఆనందంగా టిప్ ఇచ్చారు. కానీ మా లాంటి బెగ్గర్స్ బిచ్చ వేయడానికి చిల్లర కావాలా?
నేను తాజ్ హోటల్లో తిన్నానని మీకెలా తెలుసు?
<laughs> నిన్న మధ్యాహ్నం మేమిద్దరం లంచ్ అక్కడే చేశాం.
రేపు వస్తే మీకు కూడా అక్కడే ఇప్పిస్తా.
మీలాంటి బెగ్గర్స్ ని తాజ్ హోటల్లోకి రానిస్తారా?
ఎందుకు రానివ్వరా?
షిట్.
ఆ.